నమస్తే. ఈరోజు మనము అచ్చులలో చివరి అచ్చు దాని గురించి కొంచెం సేపు ముచ్చటించుకుని మీకు ఇంకొక ముఖ్యమైన ముచ్చట పెట్టుకోవాలనుకుంటున్నా మీతో. మీరెవ్వరూ అటు ఇటు వెళ్ళకండి, ఎందుకంటే అది చాలా ముఖ్యమైనది. మన తెలంగాణ తొలిపొద్దు అయిన కాళోజీ బాపు గురించి చెప్పుకునేది. ఆయన కాళ్ళు మొక్కుతూ నీ బాంచం తాత, నీ బాంచం తాత అని చెప్పుకోవాల్సినది. కాబట్టి మనం ముందర ఈ కొంచెం మాట్లాడేసుకుని ఈ అచ్చుల ప్రాసనాన్ని పూర్తి చేసుకొని తర్వాత అక్కాం సెప్టెంబర్ ఏంటో, సెప్టెంబర్ మాసం సెప్టెంబర్ మాసం అంటూ అందరూ పాటలు పాడుతున్నారండి. కానీ ఆ సెప్టెంబర్ మాసంలో జరిగిన ప్రత్యేకత ఏంటి అనేది మాత్రం నాకెవరు చెప్పట్లేదు. కాబట్టి మనందరం కలిసి ఆ ముచ్చట చెప్పుకొని, అది మామూలు ముచ్చట కాదు, ఒడవని ముచ్చట. మీరు ఎంత చెప్పినా కూడా ఇంత ఉంటుంది. సరేనా? రండి. ఇప్పుడు మనము వక్రతమము అయిన ఔ గురించి మాట్లాడుకుంటున్నాం. తెలుగు వ్యాకరణంలో కూడా ఔపవిభక్తికములు అనే దాంతో విభక్తుల నుంచి జనించినవి ఉపవిభక్తులు అనేది కూడా ఔపవిభక్తికము అనే పేరుతో ఉంది. ఈ ఔ అనేది సంయుక్త స్వరం. ముందర కూడా అనుకున్నాం కదండి, ఇందులో ఆ ఉ అనే రెండు కూడా ఉంటాయి. ఇది ఔత్వము అంటారు దీన్ని. దీని ఉత్పత్తి స్థానం చూస్తే కంఠము, ఓష్టము, పెదవి ఈ రెండింటి నుంచి జన్మించింది. దీని గురించి చెప్పుకోవాలంటే మనం కిందటి ఎపిసోడ్లో ఏ విధంగా కుండ తీసుకొచ్చేసి అందులో పాలు లేవు, పెరుగు లేదు, ఏమీ లేదు అని చెప్పుకున్నామో అదే విధంగా జానపదులు, జానపదులు అంటేనే జ్ఞాన పథులు, జ్ఞానానికి మార్గం చూపించేవాళ్ళు, పథము చూపించేవాళ్ళు. వాళ్ళు పాడుకునే ఒక పాటని మనం ఇప్పుడు గుర్తు చేసుకుంటూ అందులో వాళ్ళు అందించిన తత్వం ఏంటి, దాన్ని సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అద్భుతంగా ఆపద్బాంధవుడు అనే సినిమాలో మనకి చరణాలు ఆయన రాసి అందించారు. కానీ పల్లవి మాత్రం జానపదులు పాడుకునేది. అందులో ఏమని ఉంటుందంటే, ఆ పరమాత్మ కృష్ణుడు వాళ్ళు పనులు చేసుకోవడానికి వెళ్తారు కదండి, కాయకష్టం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఆ శరీర శ్రమని మర్చిపోవటానికి మంచి మంచి గీతాలు ఉంటాయి.
అవి సందేశాత్మకంగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి, సుందరంగా ఉంటాయి, పరమాత్మ తత్వాన్ని తెలుపుతూ ఉంటాయి. అలాంటి ఒక గేయాన్ని ఒక్కసారి మనము సంస్మరించుకుంటూ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి నివాళులు అర్పించుకుంటూ మన తరగతిని, అదే మన ఔ పదములని ప్రారంభిద్దాం. ఏమిటి అది అని మీరు అంటారేమో. ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మటమెల్ల అంటే ఈ మాట అనేది చాలా చోట్ల శ్రీకృష్ణుడు మన్ను తిన్నానప్పుడు కానీ, కాళీయమర్దనం చేశాడన్నప్పుడు కానీ, బకాసురుణ్ణి చంపాడన్నప్పుడు కానీ, పూతన సంహారం చేశారన్నప్పుడు కానీ, ఔరా అమ్మక చెల్ల పోని పోయి గబగబా గబగబా యశోదామాతకి వెళ్ళిపోయి ఇవన్నీ చెప్దాము అనుకుంటే కూడా ఆ శ్రీకృష్ణుడు యశోదామాతకు, అమ్మకు చెల్ల. ఈ చెల్ల అనేది TaeTa Telugu పదం అండి. ద్రవిడ భాషల్లో, తమిళంలో కూడా ఈ పదం ఉంది అని నేను విన్నాను. వాళ్ళు ఈ చెల్లాని కుట్టి అనే పదంగా వాడతారు అని కూడా నేను విన్నాను. ఈ చెల్ల అంటే చెలియ, చెలిమి చేసేవాడు, చెలికాడు, అత్యంత ప్రీతిపాత్రుడు. ఈ గోపాలకులందరూ మన్ను తిన్నాడని చెప్పినా కూడా ఆ యశోదమ్మ అసలు నమ్మదు. ఎందుకంటే ఆవిడ గారాల కొడుకు ఈ శ్రీకృష్ణుడు. ఈయన ఏ అల్లరి చేశాడన్నా, వెన్న తిన్నాడన్నా, మనం ముందు కూడా అదే అనుకున్నాం కదా, అన్నము పుణ్యము ఎరుగడు, తల్లులారా మా తల్లులారా అంటూ చెప్పేసింది ఆవిడ గ్రాంధిక భాషలో. ఇప్పుడు వీళ్ళందరూ కూడా జానపదులు కాబట్టి అందరికీ అర్థమయ్యేట్టుగా, ఉత్సాహం వచ్చేట్టుగా ఔరా అమ్మక చెల్ల, అయ్యో అమ్మకు చాలా ఇష్టమైన వాడమ్మా, మనం ఏం చెప్పినా ఆవిడ నమ్మదు, అంత వాత్సల్యం ఆవిడికి. అంటే కొంతమంది ఆయన అల్లరి చేష్టల్ని వర్ణిస్తూ ఉంటే, మరికొంతమంది ఔరా బ్రహ్మకు చెల్ల, బలిరా బ్రహ్మకు చెల్ల, అరే ఆయన మామూలు పిల్లవాడు అనుకోవద్దమ్మా, పరబ్రహ్మము, పరబ్రహ్మానికి చాలా ఇష్టమైన వాడు, అంటే పరబ్రహ్మమే అతడు, పరబ్రహ్మానికి అతనికి ఎటువంటి భేదము లేదు. మన అలంకారికులు అంటారు కదండి, రూపక అలంకారము, దానికి దీనికి అసలు తేడా లేదు, పోలిక లేదు అని. పోలిక అనేది తేవద్దు అని చెప్తున్నారు. ఆ విధంగా ఈ జానపద గేయం ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మటమెల్ల అని ఆవిడ అంటుందంటుంటే భళిరా బ్రహ్మకు చెల్ల అని సమాధానం చెప్తూ, వాళ్లే ప్రశ్న వేసుకుంటూ, వాళ్లే సమాధానం చెప్తూ, వాళ్లే మామూలు ఎటువంటి జ్ఞానము లేని వాళ్ళుగా కనిపిస్తూ వాళ్ళే బ్రహ్మజ్ఞానులుగా కూడా మన్ని అలరిస్తూ ఉంటారు. సరే, ఈ గేయం, ఈ పాట ఇది ఇంతటితో, ఎందుకంటే ఆవిడ అంతే కదండి, ఏ రూట్లో వెళ్తుంటే ఆ రూట్లో వెళ్ళిపోతూ ఉంటుంది, ఆవిడ వెనక్కి లాగుతూ ఉంటారు మీరందరూ పాపం ఎంతో ఓర్పుతో. ఇప్పుడు ఇందులో ఉండే పదాలను గమనిద్దాం. ఈ ఔ అనేది వక్రతమము అనుకున్నాము. మనం ఎప్పుడు ఏ విధంగా చేస్తూ ఉన్నాము, స్వరంతో ఒకటి, అదే అచ్చుతో ఒకటి చేస్తున్నాము. అదే విధంగా అక్షరంతో అంటే అచ్చు ప్లస్ హల్లు కలిపి కొన్ని పదాలను చేస్తున్నాం. అదే అవును అంటే ఒప్పుకున్నట్టు, దానికి గ్ చేసి గౌను కింద మార్చాం. అవుటు దీపావళికి కాల్చేది, చౌటు ఇది తెలుగు అండి, చౌటు సారం లేనిది, ఇక్కడ ఉచ్ అనేది వాడాం. ఔరా మనం ఇందాక అనుకున్నాం ఔరా అమ్మక్క చెల్ల అనుకున్నాం కదండి, అందులోది పౌర, పౌరతత్వం. ఇదే విధంగా ఈ ఔ అనేది కొన్ని పదాల్లో చివరగా కూడా వస్తుంది. మనం ఇప్పుడు ఇక్కడ మొదట వచ్చింది చూసుకున్నాము, ఇప్పుడు చివర వచ్చేది చూసుకుంటున్నాం. అందులో దయ చుట్టంబౌ అని ఒక ప్రఖ్యాత నీతి శతకంలోది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ చుట్టంగా మారుతుంది, మన చుట్టి రక్షిస్తూ ఉంటుంది అని. అదేవిధంగా ఇక్కడ ఏం చూసామంటే మనం ఇప్పటి వరకు 3-4 ఎపిసోడ్స్ లో చేసుకున్నది, ఇక్కడ ఆ ఉంటే ఆ పదంలో ఏమీ మార్చకుండా ఓన్లీ గుడింతపు గుర్తును మాత్రం మార్చి ఔ అనేది చేసాం. అదే సఖ్యము, సౌఖ్యము, మనము, మౌనము, పనులు, పౌనులు, నకలు, నౌకలు. ఈ విధంగా మనం పదాలని గమనించాం. ఎప్పుడైతే ఈ వక్రతమాలు తక్కువగా ఉంటాయో చూడండి, అది మనకి చాలా మంచి అవకాశం ఇచ్చింది. మీరు ఏదైనా ఒక మంచి మాట చెప్పుకోండి, మంచి ముచ్చట చేసుకోండి, అంతేకాని కొన్నే ఉన్నాయి కొన్నే ఉన్నాయి ఇంకా వెతకాలి అనుకోవద్దు. అన్నీ ఎక్కువగా ఉంటే పాపం మీకు కూడా అవకాశం రాదు కదా అనే ఉద్దేశంతో మనకి ఈ ఔ అనేది ఎప్పుడైతే ఐ అనేది మనకి చాకలి ఐలమ్మ గారి గురించి నమస్కరించుకుని సంస్కరించుకునే అవకాశాన్ని ఇచ్చింది. అదేవిధంగా ఈ ఔ అనే వక్రతమము కూడా మనకి చాలా పెద్ద సువర్ణ అవకాశం అనాలి. అదేంటండి మీరు సువర్ణ అవకాశం అని ఎలా చెప్తారు అని మీరు నన్ను అడగచ్చు.
మనము ఆగస్టు 29వ తారీఖు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినము. అందుకని ఆయన వ్యవహార భాషకి చాలా సేవ చేశారు, పిల్లల్ని ప్రోత్సహించారు, సంఘాన్ని చక్కదిద్దారు అని చెప్పుకోవటమే కాకుండా ఆయన గుర్తుగా ఆయన జయంతిని మనము తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాము అని చెప్పాము. అది నాటి ముచ్చట, అప్పుడెప్పుడో మొదలైంది. కానీ ఇప్పుడు కొత్త ముచ్చట వచ్చింది. ఆ ముచ్చట ఏంటంటే, మన తెలంగాణ ప్రభుత్వం ఉంది కదండి, తెలుగు రాష్ట్రాల్లో ఒకటి, రెండు కవల పిల్లలే, అవి ఇంకొక తెలుగు భాషా దినోత్సవం అని ఇంకో పెద్ద ఆయన పేరు మీద మనకి అందిస్తుంది. అదే సెప్టెంబర్ 9వ తేదీ. మనం ఇప్పుడు సెప్టెంబర్ నెలలో ఉన్నాం కదండి. సెప్టెంబర్ 9వ తేదీన తెలంగాణ ప్రభుత్వము తెలుగు భాషా దినోత్సవ దినంగా ప్రకటించింది. అసలు ఇంతకీ ఆ సెప్టెంబర్ 9 ఎవరి పుట్టినరోజు అని మీకు అనుమానం రాదు, మీ అందరికీ బాగా తెలుసు. నేనే మొద్దుదాన్ని, నాకే తెలియదు. అందుకే ఒక్కసారి నేర్చుకుందామని దాని గురించి చెప్తున్నా. ఇది గదెప్పుడో ముచ్చట, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అనొద్దండి. ఆ తెలంగాణ దినోత్సవం ఎందుకు ప్రకటించబడ్డది? ఆ తెలంగాణ తొలిపొద్దు అని ఒక గొప్ప ఆయనండి, మా బాపు కాదు, తప్పు తప్పు, మన అందరి బాపు. ఏ విధంగా గాంధీ తాత మనందరికీ గాంధీ తాతగా ఉన్నాడో, బాపూజీగా ఉన్నాడో, ఈయన కూడా బాపూజీ, మనందరి బాపు. అంటే మన్ని కాపు కాచిన వాడు. ఆయన గురించి ఆయన పుట్టినరోజు రోజు మనము ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోవటానికి మన తెలంగాణ ప్రభుత్వం నిశ్చయించింది, నిర్ణయించింది. తెలుగు భాషా దినోత్సవంగా ప్రకటించింది కూడా సెప్టెంబర్ 9ని. ఆయన ఎవరు అంటే గా ముచ్చట ఇంకా చెప్పక తప్పదండి. అది తెలంగాణ ఉద్యమం రోజులు. ఆ నిజాం సర్కారు ఉన్నారు కదండి, వాళ్ళ కింద కాసిం రజ్వీ అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన కింద విపరీతమైన సైన్యం ఉండేది. ఈ నిజాం పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఈ కాసిం రజ్వీ దగ్గరే ఫుల్ పవర్స్ ఉండేవి అన్నీ. ఆయన పరమ క్రూరుడు. అస్సలు ఆయనకి తెలంగాణ ప్రజలకి స్వాతంత్రం ఇవ్వటం అనేది ఇష్టమే లేదు. ఆయన సైన్యాన్ని అందరినీ కూడా రజాకారులు అని పిలిచేవాళ్ళు. ఆ రజాకారులకి దయాదాక్షిణ్యం కానీ పక్క మనిషి ఎందు కనీస మర్యాద కానీ ఉండేది కాదు. ఏమైనా వీళ్ళు నోరెత్తితే లొల్లి పెట్టకండి అనేవాడు. వాళ్ళు పాపం ఏమీ చేయలేకపోయేవాళ్ళు. ఆ సమయంలో ప్రతి ఉద్యమానికి కూడా ప్రతిరూపంగా నిలిచిన మన తెలంగాణ తొలిపొద్దు. ఇప్పుడు నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు బాగా అర్థమైపోయి ఉంటుంది. ఆ తెలంగాణ తొలిపొద్దు మన కాళోజీ గారు. మన ముద్దుగా ఆయనకి చాలా పెద్ద పేరుంది. కాళోజీ, ఇది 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 నారాయణరావు, ఇవన్నీ ఉన్నాయి. అలా పేరు మన కాళోజీ బాపు. ఆ కాళోజీ బాపు ఏం చేశారంటే కళాన్ని తీసుకున్నారు. అరే వీళ్ళకి ఇంత పెద్దగా ఈ ప్రాంతానికే పరిమితమై ఉన్నారు కదా, వీళ్ళకి ఈ ప్రాంత భాష తెలుసు కదా, మనం మొత్తం పెద్ద పెద్ద గ్రంథాలు రాస్తే వాళ్ళకి ఏం అర్థం అవుతుంది? అందుకని ఆయన ఆయన పెన్నుని తీసుకుని, కళాన్ని తీసుకుని తెలంగాణ మాండలికంలో వాళ్ళందరికీ అర్థమయ్యేట్టుగా, ఇది మీ హక్కు, మీరు ఆయనకి బాంచన్ అనక్కర్లేదు, నిజాంకి బాంచన్ అనక్కర్లేదు, బాంచన్ అంటే నేను కాళ్ళు మొక్కుతా అనక్కర్లేదు, మీరు ఆయన కాళ్ళు మొక్కక్కర్లేదు, మీరు మొక్కాల్సింది మన తెలంగాణ మాతకి, మన దేశమాతకి అని ప్రజల్ని బాగా తన సాహిత్యం ద్వారా చైతన్యవంతుల్ని చేసి ఇది మీ హక్కురా నాయనా అని వాళ్ళ ధైర్యాన్ని నింపారు. అంతేకాకుండా ఒట్టి పుస్తకం చదివి కాసేపు అని మళ్ళీ ఆ రజాకారులు వచ్చేసి అన్నారంటే వీళ్ళేం భయపడి పారిపోతారు అని ఆయన కూడా స్వాతంత్ర సమరంలో దిగారు. సాహితీ సమరాంగణ చక్రవర్తి అని మనం శ్రీకృష్ణదేవరాయల్ని విన్నాము. ఈయన కూడా తెలంగాణ గురించి, తెలంగాణ స్వాతంత్రం గురించి సమరానికి దిగి అదరక బెదరక భయపడక అందరినీ తోడు తీసుకుని అస్సలు వాళ్ళందరినీ కూడా చేసుకుని ఆ తెలంగాణ సాధించడానికి ప్రధాన పాత్ర వహించిన ప్రాతస్మరణీయుడండి మా బాపు, సారీ మన బాపు కాళోజీ. ఈ విషయం తెలియక, తెలిసినా పట్టించుకోకుండా చాలామంది నా స్నేహితులు సెప్టెంబర్ నెల రాగానే కమ్ సెప్టెంబర్ కమ్ సెప్టెంబర్ అంటూ డాన్సులు వీడియోలు పంపారండి. సరే, అంతవరకు బాగానే ఉంది వాళ్ళ సంతోషం. కానీ ఆ సెప్టెంబర్లో ఒక తెలుగు భాషా దినోత్సవం జరిగింది, ఈవిడేదో TaeTa Telugu TaeTa Telugu అంటూ ఉంటుంది, ఈవిడికి తెలుగు భాష అంటే ఇష్టం అనిపిస్తోంది అని ఎవ్వరూ చెప్పలేదు. వాళ్ళు చెప్పకపోతే పోయారు. వేరే ఇంకో గ్రూప్ వాళ్ళు సెప్టెంబర్ మాసం సెప్టెంబర్ మాసం అంటూ ఇంకో పాట పంపించారు. నేను అన్నాను, బాగుందండి, మీరు వినోదం చేసుకుంటున్నారు, మీరు ఇప్పుడు ఈ వినోదాన్ని చేసుకోవటానికి మూల కారణమైన త్యాగమూర్తులు ఎందరో ఉన్నారు. వారి పేరు మీద ఎన్నో విద్యాలయాలు, వైద్యాలయాలు, రకరకాల సేవా సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరిలోకి పెద్ద మనిషి కాళోజీ తాత, కాళోజీ బాపు, ఆయన గురించి ఒక్కరు కూడా చెప్పకపోవటం అసలు నాకు బాగాలేదండి. పోనీలేండి, మీరు చెప్పకపోతే చెప్పకపోయారు, మేము మా అచ్చుల ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటాం కదండి. అప్పుడు ఒడవని ముచ్చట, పెద్ద ముచ్చట, దాని గురించి చెప్పుకుంటాము అని అయినా మీరు అడగచ్చు, ఆయన ఫోటో అన్నా చూపించవేమమ్మా అని. ఆయన నా గుండెల నిండా మా తాత అండి, మా గుండెల నిండా నిండి ఉన్న ఆయనకి తాత నివాంచన్ అంటూ నేను ఈ ఎపిసోడ్ని ముగిస్తాను. ఇంకొక ముఖ్య విషయం, మన TaeTa Telugu ఛానల్ మీ అందరి సహాయ సహకారాలతో షష్టి పూర్తి చేసుకుందండి. అంటే 60 మంది సబ్స్క్రైబర్స్ నా వెన్నంటి ఉండి నీతో పాటు మేము నడుస్తాము, నడిపిస్తాము, నీ తప్పులు సవరిస్తాము, ఇంకా మంచి మంచి విషయాలని అందరికీ అందిస్తాము అని నాకు హామీ ఇచ్చారండి. వాళ్ళకి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఇంకొక నేను చెప్పాను కదండి, ఈవిడికి ఉన్నంత తిక్క ఎవరికీ మీకు ఉండదు. ఇంకొక విషయం ఏమిటంటే, ఇక్కడ మనకి ఎప్పుడూ ఒక షష్ఠి షష్ఠి అల్పప్రాణం మహాప్రాణంలో సందేహం వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకున్నది షష్ఠి పూర్తి, అంటే 60 మంది మన తెలుగు తేట ఛానల్ కుటుంబంలో సభ్యులుగా వచ్చేసారు. మన తెలుగు తేట ఛానల్ కుటుంబం విస్తరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే ప్రోత్సాహాన్ని మీరు నాకు అందిస్తూ నన్ను ముందుకు నడిపిస్తారని, మనందరము కలిసి తెలుగు తల్లి పదార్చన చేసుకుంటామని ఆశిస్తూ ఇప్పటికి నేను సెలవు తీసుకుంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.